Janata Telugu T V news కి స్వాగతం. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా malkajgiri BRS పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి నామినేషన్ కార్యక్రమాల్లో భాగంగా జరిగిన రోడ్ షో సభా కార్యక్రమాల్లో B R S party working president K T రామారావుతో కలిసి మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన ktr మాట్లాడుతూ అమేథీలో bjpని ఓడించే దమ్ములేక రాహుల్ గాంధీ కేరళ నుండి పోటీ చేస్తూ ఉన్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr విమర్శించారు. కానీ తెలంగాణలో bjp దిగ్గజాలని ఓడించిన ఘనత బీఆర్ఎస్దే అన్నారు. bjpని అడ్డుకునే దమ్ము కేవలం మన పార్టీకే ఉందన్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ bjpని అడ్డుకున్నది బీఆర్ఎస్ఏ తప్ప ఇంకే పార్టీ లేదన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీలు జంబీపూర్ రాజు, సురభి, వాణిదేవి, దయానంద్ గుప్తా, ఎమ్మెల్యేలు K P Vivekananda, Krishnarao, Rajasekhar Reddy, Sudheer Reddy, Laxma Reddy, B R S party M P అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి, రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు డాక్టర్ భద్రారెడ్డి, మేయర్లు, చైర్మన్లు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గోస మామూలు గోస పెడతలేరు ఆ కాంగ్రెస్ వాళ్ళు. రెండు జాతీయ పార్టీలు దొందు దొందే, రెండు మోసం చేసిన పార్టీలే మన ప్రజలకు, దేశ ప్రజలకు కానీ తెలంగాణ ప్రజలకు కానీ ఘోరంగా మోసం చేసిరంటే కాంగ్రెస్, bjp దొందు దొందే కావాలని వాళ్ళు రెండు పార్టీలకు కూడా డిపాజిట్ రానియొద్దు. మనం తెలంగాణలో మన తడాకాంత ఏందో చూపించాలి. మన cm kcr గారు, మన ktr గారు ఎన్ని రకాల పనులు చేసిండ్రు. తెలంగాణ అంటే భారతదేశంలోనే ప్రపంచంలో ఒక పేరు వచ్చింది తెలంగాణ రాష్ట్రానికి. తాగునీరు కానీ, సాగునీరు కానీ, కరెంటు కానీ ఇవన్నీ కూడా వాళ్ళు దరిద్రం చేసి పెట్టిర్రు. నాలుగు నెలల్లో మన మొత్తం ఒక మాయం చేసినట్టే. కాంగ్రెస్ వచ్చినాక ఒక దరిద్రం వచ్చినట్టు అయిపోయింది మన నెత్తి మీద. చెరువులన్నీ చెరువులన్నీ కూడా ఒక మాయ చేసినట్టు ఎండిపోతే ఎట్లా, ఒక మంత్రం చేస్తే ఎండిపోతే ఎట్లా, అట్లా ఎండిపోయినాయి. అంతకుముందు పోయిన ఏడాది మే నెల గలగల గలగలాడుతున్నాయి. పది పదిహేను కిలోల చేపలు ఉంటుండే, రోడ్డు పడితే అన్ని గొర్రెలు ఉంటుండే. ఎక్కడ చేపలు లేవు, గొర్రెలు లేవు, నీళ్లు లేవు, తాగునీరు లేదు, సాగునీరు లేదు, పంటలు ఎండిపోతున్నాయి, అన్ని రుణమాఫీలు దానిగా అన్ని అబద్ధాలు చెప్పి మోసం చేసి ప్రజలకు వచ్చిర్రు. అదే మోసంతో మనం ఈ ఎంపీ ఎలక్షన్లో మన ఓటు రూపంలో bjpకి కాంగ్రెస్కు బుద్ధి చెప్పి ఘోరంగా ఓడగొట్టాలని మీ అందరు కూడా మనవి చేస్తున్నా. పదమూడు తారీఖు నాడు అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు మనం నిద్రపోవద్దు. ఒక సైనికుల మాదిరిగా పనిచేసి మన రాగిడి లక్ష్మారెడ్డి అన్నను భారీ మెజార్టీతో మనం గెలిపించాలని కూడా మీ అందరికీ దా మనం చేస్తున్నా. జై తెలంగాణ. ఇప్పుడు మన వర్కింగ్ ప్రెసిడెంట్ కాబోయే మన ఇప్పుడు మన క్యాండిడేట్ బంగారం బంగారం మాట్లాడవలసిందిగా.
వస్తే మరి కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో సునీత మహేందర్ రెడ్డి గారు వాళ్ళందరి గురించి మనందరికీ తెలుసు. మరి మనం వాళ్ళందరికీ ఎన్నో దీవెనలు ఇచ్చిండు, వాళ్ళ ఇంట్లో అన్ని నౌకర్లు ఇచ్చారు, ఎమ్మెల్యే పోస్ట్ ఇచ్చారు, ఎమ్మెల్సీ పోస్ట్ ఇచ్చారు, వాళ్ళ తమ్మునికి ఎమ్మెల్యే ఇచ్చారు. మరి అక్క కూడా మీ అందరికి తెలుసు, జెడ్పీ చైర్పర్సన్ ఇచ్చారు. ఈయన మన ఉప్పల్లో ప్రెస్ క్లబ్ లో మీటింగ్ పెడితే వాళ్ళ గుండాలతో కొట్టించండి మిత్రులారా, మీ అందరు తెలిసిన విషయమే. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే వాళ్ళు అక్కడ ఆయన చెల్లని పైసా హుజూరాబాద్లో చెల్లని వాడు ఇక్కడ ఎందుకు చెల్తాడు, ఇక్కడ చెల్లే ప్రసక్తే లేదు. కాబట్టి మిత్రులారా, మీ అందరినీ చూస్తుంటే, మీ ఆశీర్వాదం చూస్తుంటే నన్ను తప్పక మీరు ఎంపీ గెలిపిస్తారని చెప్పి నాకు నమ్మకం వచ్చింది. మిత్రులారా, నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా మీ అందరినీ, నేను ఈ ప్రాంతంలో ఉండేవాడిని, మీ అందరికీ తెలుసు. నేను మీ అందరితోటి అన్న.
అన్నా అనే ఒక ఆలోచనతో పనిచేద్దాం తప్ప లక్ష్మారెడ్డి ఫోన్ చేసిండా లేదా, లక్ష్మారెడ్డి మా ఇంటికి వచ్చిండా లేదా, లక్ష్మారెడ్డి మా గల్లీకి వచ్చిండా లేదా, మా నియోజకవర్గంలో కనబడ్డా లేదా అన్నది కాదు. ఇవాళ రాగిడి లక్ష్మారెడ్డి గారు ముప్పై ఏడు లక్షల ఓట్లుండే కాన్స్టిట్యున్సీలో ఇంటింటికి రాలేడు, ప్రతి మనిషిని కలవలేడు. కానీ మనమే మీదేసుకోవాలి, తన్లాడాలి, కొట్లాడాలి, మన పార్టీని గెలిపించుకునే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా जितने भी हमारे माइनॉरिटी भाई बहन हैं, आप तमाम भाइयों से बहनों से मैं एक बार सोचने के लिए मजबूर करना चाहता हूं, आपको गौर करने के लिए मैं गुजारिश करता हूं। आप एक मिनट के लिए सोचिए, आज जो यहाँ पे एक डम्मी कैंडिडेट को खड़ा करके CONGRES पार्टी वाले एक पटनम सुनीता महेंद्र रेड्डी बोल के, जिनका कोई ताल्लुकात नहीं है यहाँ पे, जिनका कोई वास्ता नहीं है, जिनका कोई रिश्ता नहीं है, जिनका कोई है ही नहीं यहाँ पे, है ही नहीं यहाँ पे, उनको लाके जबरदस्ती bjp को जिताने की कोशिश कर रहे हैं। ना सिर्फ malkajgiri में बल्कि सिकंदराबाद में, चेवेल्ला में, बहुत जगह आज छोटे भाई रेवंत रेड्डी बड़े भाई को आभारी हो गए, इसलिए उनकी आज जीत के लिए कोशिश कर रहे हैं। आप देखिएगा एक मिनट, सोचिए एक मिनट, रेवंत रेड्डी जो आदमी है किसके लिए काम कर रहा है? राहुल गांधी के लिए काम कर रहा, मोदी के लिए काम कर रहा। राहुल गांधी बोलता ऊपर दिल्ली में चौकीदार चोर है। चौकीदार बोलता कौन है? चौकीदार అంటే बोले चौकीदार चोर है అంటాడు రాహుల్ గాంధీ. మనోడు ఏమంటాడు ఇక్కడ ఉన్నాడు? నరేందర్ మోదీ హమారే బడే భాయ్ హై. అక్కడనేమో రాహుల్ గాంధీ అంటాడు గుజరాత్ మోడల్ బక్వాస్ అంటాడు. ఈయనేమంటాడు? నై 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 గుజరాత్ మోడల్ బహుత్ అచ్చా మోడల్ హై, హమ్ గుజరాత్ కే రాస్తే పే చలేంగే అంటాడు. రాహుల్ గాంధీ అంటాడు అదానీ ఫ్రాడ్ హై, అదానీ చోర్ హై అంటాడు. రేవంత్ రెడ్డి ఏమంటుండు? అదానీ ఫ్రాడ్ నహీ హై, అదానీ హమారే ఫ్రెండ్ హై, అదానీ హమారే దోస్త్ హై. అక్కడ రాహుల్ గాంధీ అంటాడు లిక్కర్ స్కామ్ లేదు, మన్ను లేదు, అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ చేసుడు తప్పు అని రాహుల్ గాంధీ అంటాడు. రేవంత్ రెడ్డి ఏమంటాడు? లేదు లేదు కేసీఆర్ బిడ్డను జైల్లో పెట్టుడు కరెక్టు, లిక్కర్ స్కామ్ అయిందంటాడు. మొన్న పోయిండు ఢిల్లీకి ఒక టీవీ షోలో కూర్చున్నాడు. అక్కడ పొలగాన్లు ఎవడు అన్నాడు మేము మోడీ కోట ఎత్తామన్నాడు. ఆ వేసుకోపో అంటుడు.
అరే ఎవడన్నా కాంగ్రెస్ ముఖ్యమంత్రి చెప్తాడు మోడీ కోటేమని, ఎవరి కోసం పనిచేస్తుండినా? అందుకే ఆలోచించాలి. जितने भी हमारे भाई है बहन है, आप तमाम भाइयों से बहनों से मैं गुजारिश करता हूं, आपकी हिम्मत अफजाई के लिए मैं याद दिलाना चाहता हूं, अगर bjp को रोकने की ताकत किसी में है तो सिर्फ और सिर्फ केसीआर में है। आप रोक, आप सोच लीजिएगा, दो हज़ार चौदह में రెండు వేల పద్నాలుగులో దేశంలో మోడీ గాలొచ్చినా దాన్ని తట్టుకొని నిలబడి bjp ఆపింది తెలంగాణలో కేసీఆర్. రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు మళ్ళీ మోడీ గెలిచినా దేశమంతా, ఇక్కడ మాత్రం bjp ని పండబెట్టి తొక్కింది కేసీఆర్. ఇప్పుడు కూడా మళ్ళీ యాద్ చేస్తున్నా మీకు, రెండు వేల ఇరవై మూడులో ఈటెల రాజేందర్ను అటు హుజురాబాద్ లో ఇటు గజ్వేల్లో ఓడగొట్టింది ఎవరు? రఘునందన్ రావును ఓడగొట్టింది ఎవరు? బండి సంజయ్ ఓడగొట్టింది ఎవరు? అరవింద్ ధర్మపురిని ఓడగొట్టింది ఎవరు? సోయం బాబురావును ఓడగొట్టింది ఎవరు? మరి bjp ని ఓడగొట్టే దమ్ము లేని కాంగ్రెస్ కోట్లేసి ఖరాబ్ చేసుకుందామా? ఆలోచించండి, ఆగం కాకండి. जितने भी हमारे माइनॉरिटी भाई बहन है, आप तमाम भाइयों से बहनों से गुजारिश करता हूं, हम सेक्युलर पार्टी थे, है, आगे भी रहेंगे, कभी भी किसी के साथ नहीं चलेंगे। इससे पहले कुछ लोग अफवाहें फैला रहे थे, बकवास बोल रहे थे कि हम bjp के साथ हैं। अगर bjp के साथ बीआरएस होती तो आज केसीआर की बेटी को ले जाके जेल में रखते क्या? आप एक मिनट के लिए చేస్తున్నాడు. యాదగిరిగుట్ట పోయిండు, పోయి లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టేస్తున్నా పంద్రా ఆగస్టు రుణమాఫీ చేస్తా అంటాడు. బాసర పోతాడు, సరస్వతమ్మ మీద ఒట్టేస్తున్నా మరి పంద్రా ఆగస్టు లోపల రుణమాఫీ అంటున్నాడు. ఒక్కసారి మోసపోతే ఒకసారి మోసపోతే మోసం చేసినోంది తప్పైతది, కానీ అదే వ్యక్తి చేతిలో రెండోసారి మోసపోతే మన తప్పైతది. యాది పెట్టుకోండి, ఆగం కాకండి. మోసం పార్ట్ వన్, పార్ట్ టూ రెండు మీ కళ్ళ ముంగట్నే ఉన్నాయి. వంద రోజుల మోసం మీ ముంగట్నే ఉన్నది, పదేళ్ల నిజం కూడా మీ ముంగట్నే ఉన్నది. ఇలా ప్రతిరోజు ప్రతి గ్రామంలో కేసీఆర్ గారిని ప్రజలు తలుసుకుంటున్నారు. హైదరాబాద్ లోనైతే పదహారు గెలిపించిండ్రు, బ్రహ్మాండమైన ఫలితం ఇచ్చి మన ఎమ్మెల్యేలు వివేక్ గారు కానీ, కృష్ణారావు గారు కానీ, సుధీర్ రెడ్డి గారు కానీ, లక్ష్మారెడ్డి గారు కానీ, మరి రాజశేఖర్ రెడ్డి గారు కానీ, మల్లారెడ్డి గారు కానీ అందరినీ గెలిపించిండ్రు. కంటోన్మెంట్ లో లాస్యా నందిత గారిని కూడా గెలిపించిండ్రు. malkajgiri పార్లమెంట్ పరిధిలో ఏడింటికేడు గెలిపించిండ్రు. మిత్రులారా, ఒక్కసారి ఆలోచించమని కోరుతా ఉన్నాం. ఇవాళ ఈ ఏడేళ్లలో, ఈ పదేళ్లలో భారతీయ జనతా పార్టీ ఇవాళ వచ్చి ఓట్లు అడుగుతున్నది. ఏం చేసింది భారతీయ జనతా పార్టీ మన malkajgiri కి, మన తెలంగాణ చెప్పి నేను కోరుతా ఉన్నా. మనం కట్టిన ఫ్లైఓవర్లు హైదరాబాద్ మహానగరంలో ముప్పై ఐదు ముప్పై ఆరు ఫ్లైఓవర్లు కట్టినాం పదేళ్లలో. ఒకటే ఒక్కటి తీసుకున్నారు వాళ్ళు, రెండు తీసుకున్నారు సారీ. ఒకటి ఉప్పల్లా, రెండోది అంబర్పేటలో రెండు ఫ్లైఓవర్లు తీసుకున్నాడు నరేంద్ర మోడీ. మేము కడతాం రా అయ్యా అంటే లేలే మేమే కడతాం, జాతీయ రహదారి అని ఉప్పల్ తీసుకున్నాడు, అక్కడ అంబర్పేట తీసుకున్నాడు. అయినా ఆ రెండు మనం ముప్పై ఆరు ఫ్లైఓవర్లు కడితే ఉప్పల్ ఇవాళ నత్త నడకన నడుస్తున్నది ఉప్పల్ ఫ్లైఓవర్. సిగ్గుండాల మరి bjp కోటేస్తానికి ఎవరికన్నా? ఇన్ని ముప్పై ఐదు కేసీఆర్ కట్టినప్పుడు ఒక్కటి కూడా కట్టలేని నరేంద్ర మోడీకి ఓటేద్దామా? మనం ఇవాళ ఇక్కడికి వస్తుంటే షామీర్పేటకు హైదరాబాద్లో ఆడికెళ్ళి జూబ్లీ బస్ స్టాండ్ ఆడికెళ్ళి ఇక్కడ తూముకుంట దాకా భయంకరమైన ట్రాఫిక్ ఉంటది. ఈ ట్రాఫిక్ ఉండద్దు, మేము ఆడికెళ్ళి ఇడికి ఒక స్కైవే కడతామంటే పదేండ్లు అడిగినా సహాయం చేయలే, సహకరించలే, రక్షణ శాఖ భూములు ఇయ్యలే. ఇదే నరేంద్ర మోడీ ప్రభుత్వం. అందుకే వేయాలన్నా నీ కోటు ఎందుకేయాలే? బడే బాయిదేమో బడా మోసం, పంద్రా లాక్ డాల్ దేతాం అన్నాడు, ఇచ్చిండా ఎవరికన్నా పంద్రా లాకు? అయ్యిందా? ఎందుకు వేయాలి ఓటు మరి bjp కి? అడిగితే ఒకటే ఒక్క మాట చెప్తారు, ఏమంటారు వాళ్ళు? జై శ్రీరామ్. ఒకటే ఒక్కటి వాళ్ళ కెరికే ఇంకేం తెలియదు, జై శ్రీరామ్. శ్రీరామునితో మనకు పంచాయతీ లేదు.